ఫ్రెండ్స్, మీకు తెలుసా కన్నప్ప అంటే ఎవరో? ఆయన ఎలా శివుని ప్రియమైన భక్తునిగా మారాడు? ఒకనాడు అలా అడవిదారి గుండా వెళుతుండగా అతనికి అడవిలో ఒక చోట శివలింగం కనిపించింది. అప్పటి నుంచి తిన్నడు దాన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ తాను వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా పెడుతూ ఉండేవాడు. ఒకసారి శివుడు తిన్నడి భక్తిని పరీక్షించదలిచి తిన్నడు పూజ చేయడానికి వచ్చినప్పుడు శివలింగంలో నుంచి ఒక కంటి నుంచి రక్తం కార్చడం మొదలుపెట్టాడు. విగ్రహం కంటిలో నుంచి నీరు కారడం భరించలేని తిన్నడు బాణపు మొనతో తన కంటిని తీసి రక్తం కారుతున్న కంటికి అమర్చాడు. వెంటనే విగ్రహం రెండో కంటి నుంచి కూడా రక్తం కారడం ఆరంభమైంది. కాలి బ్రొటనవేలును గుర్తుగా ఉంచి తన రెండో కంటిని కూడా తీసి విగ్రహానికి అమర్చాడు. తిన్నడి నిష్కల్మష భక్తికి మెచ్చిన శివుడు అతనికి ముక్తిని ప్రసాదించాడు. అందువల్లనే తిన్నడికి కన్నప్ప అనే పేరు వచ్చింది. తిన్నడు పూర్వజన్మలో అర్జునుడు అనే ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. తిన్నడు దేవుడిపై కన్ను వేసినందుకే కన్నప్ప అయ్యాడు. అందరూ చెప్పండి హరహర మహాదేవ.